పనిచేస్తూ ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ వారి బిజినెస్ సక్సెస్ కావడానికి ఎంతో కృషి చేస్తోంది పీపుల్ టెక్ గ్రూప్. అసాధారణమైన సేవ అందించడానికి అంకిత భావంతో పనిచేస్తూ డిజిటల్ యుగంలో ఎంతో ప్రాధాన్యత ఏర్పరచుకుంది పీపుల్ టెక్ సంస్థ.
మాస్ మహారాజా Ravi Teja గారికి ఘన స్వాగతం పలుకుతున్నాము.
ఇంతటి విజయాలకు కారణం ఆ సంస్థ అధినేత టిజి విశ్వప్రసాద్ గారు.
ఇప్పుడే ఎంటర్ అయిన మా మాస్ మహారాజా Ravi Teja గారికి స్వాగతం, సుస్వాగతం.
ఆయన కేవలం వ్యాపార ధోరణితోనే కాకుండా సినిమాల పట్ల తనకున్న ప్యాషన్తో People Media Factory productions house start చేశారు.
పార్టీలు చేసుకున్న రానంత సందడి, ఎన్ని.